ప్రజా కవులు తయారు చేసుకున్నారు, ప్రజలు దాన్ని తయారు చేసుకున్నారు. పాట త్యాగాన్ని చూసి కని పెంచిండు కవి భూమి మీద. అది నక్సలిజంలో చూసినాం. దాని తర్వాత తెలంగాణ ఉద్యమంలో చాలామంది అమరవీరులు అయిపోతూ ఉంటే ఈ ప్రాంతానికి విముక్తి అవసరమని పాటను కనిపించిండు కవులు. దాని తర్వాత నేను చూసిన చెప్తున్నా, నిన్నగాక మొన్న మన కళ్ళ ముందు మందకృష్ణ మాదిగ గారు ఏ కవి కన్నా రూపాయి ఇచ్చింది? ఇలా ఎవరికైనా ఇచ్చిందా? ఎవరికైనా ఇచ్చిందా? ఆయన దగ్గర ముందు ఇవ్వడానికి. సమాజంలో ఉన్న కవులు నమ్ముతారు, దీనికి విముక్తి అవసరం, ఇక్కడ స్వేచ్ఛ అవసరం, ఇక్కడ సంఖ్యలను వినిపించడం అవసరం, ఇక్కడ సంఖ్యలను వేయడం అవసరం అని కవి భావిస్తాడు. కవి అనేవాడు వానికి వాడుగా భావించుకున్నప్పుడు సముద్రంలాగా ఉప్పొంగుతుంది పాట. నువ్వు ఎన్ని ఇస్తేంది, నువ్వు ఎన్ని చేస్తేంది? పాటను పాటలాగా బతకనియండి, కళాకారులను కళాకారులుగానే ఉండనియండి. వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పాటను కట్టేసారు, ఏం లాభం? ఇక్కడనే కూర్చున్న జయరాజ్ అన్న అడవిలో ఉండే ఆయన పల్లెల్లో అక్షర దీపం వెలగాలి అని పాట రాసిండు. ఏ ప్రభుత్వం జీతం పంపిస్తే రాసిండు ఆయన పాట? ఇది చెప్పండి. జీతం పంపిస్తే పుట్టిన పాట ప్రజల్ని ప్రభావితం చేయలేదు. గద్దరన్నను ఎవరు ప్రభావితం చేశారు? గద్దరన్నకు ఎవరు జీతం పంపించారు? ఎవరిచ్చారు గద్దరన్నకు? ఎవరు ఇయ్యలేదు. మీరు కవులని కవులలాగా బతకనిస్తే, పాటను పాటలాగా ఎగరనిస్తే, పాటను పాటలాగా పాడనిస్తే, చేరదీసినందుకు కవుల్ని, గాయకుల్ని, కళాకారుల్ని అగౌరవపరచకుండా కాపాడుకుంటే పాట అదే పుడుతుంది. ఎందుకు ఉంటుంది పాట? ఇట్లా ఎన్ని పెట్టినా ఇక్కడ ఈరోజు కృష్ణాన్ని ఉన్నాడు కాబట్టి ఈ మాట్లాడుకోవడానికి ఈ మాత్రం అవకాశం దొరికింది. ఇక్కడ కృష్ణాన్ని ఉన్నాడు కాబట్టి ఈ మాత్రం మాట్లాడుకోవడానికి అవకాశం దొరికింది. ఇదే కృష్ణాన్నకు నేను పెడుతున్న విజ్ఞప్తి ఏంటంటే అన్న, ఇది ఒక్కరోజుతో తెగే ముచ్చట కాదు. ఒకవేళ మనం పాటను కని పెంచి సమాజానికి పంచిపెట్టి ప్రభుత్వం ఉన్నటువంటి మంచి ఆలోచన విధానాన్ని ప్రజల కోసం ఏర్పరిచినటువంటి పథకాలని ప్రజల్లో పట్టుకపోవాలంటే ఇది ఒక్క రోజుతో ఇట్లా అయ్యేది కాదు. ఇక్కడ అందరికీ మాట్లాడాలని ఉన్నది, ఎవరి చేతుల సమయం లేదు, ఎవరి చేతుల సమయం లేదు. రెండో విషయం చెప్తాను నేను. సాంస్కృతిక సారథి మీద చాలామందికి దురభిప్రాయం ఉన్నది. ఎందుకున్నది? ఇక్కడ కళాకారులు ఉద్యోగం సరిగా చేయట్లేదు కాబట్టి పాట ప్రజల్ని చేరట్లేదు. అట్లా చేరకపోవడానికి, కళాకారులు పనిచేయకపోవడానికి కారణం ఎవరు? మీరు ఏర్పరచుకున్న డిపిఆర్ఓ వ్యవస్థ కాదా?
డిపిఆర్ఓలు పిల్లలతో చేతులు కలిపి వాళ్ళు దొంగతనంగా డబ్బులు తీసుకొని ఒకరోజు పోతే 10 రోజులకు ఫోటోలు తీసుకొస్తున్న విషయం మీకు తెలియదా? మీరు తెలుసుకోలేదా? ఏం చేస్తారు మీరు? ఈడ కూర్చుంటే అవుతుందా? అక్కడనే ఉన్న ఎగ్జాక్ట్లీ ఆడ ఉన్నది అవినీతి. ఫస్ట్ మీ అధికారుల లోపల ఉన్న వక్ర బుద్ధిని ఫస్ట్ అరికట్టండి, దాని మీద దాడి చేయండి. పాట ఎందుకు పోదన్నా? పాట తప్పకుండా పోతుంది. మీరు పాటను ప్రత్యక్షంగా ప్రత్యేకంగా చూసుకుంటూనే వస్తారు కృష్ణన్న. కాబట్టి దీన్ని నేను ఇక్కడ జరుగుతున్న సభను ఉల్లంఘించి మాట్లాడాల్సి వచ్చినా మాట్లాడాలని డిసైడ్ అయ్యే వచ్చిన నేను. ఇంకో విషయం, మీరు తెలంగాణలో ఉన్న అందరినీ పిలిచినప్పుడు ఫోన్ కూడా అందరికీ రావాలి కదా. నేను కృష్ణన్నకి నా వ్యక్తిగత పని మీద కాల్ చేసిన. తమ్మి నీకు ఫోన్ వచ్చిందా బిడ్డాను? నాకు రాలేదన్నా. నీకు రాకపోతే తమ్మి నువ్వు రేపు పొద్దున్న రా అని చెప్పాను. నాకు సైనస్ ఎఫెక్ట్ అయి ఉన్నా మాట్లాడడానికి నాకు వాయిస్ సహకరిస్తుందని తెలిసి కూడా వచ్చిన. ఎందుకు వచ్చిన అంటే కేవలం కృష్ణన్న మీద గౌరవంతోనే వచ్చిన. ఇక్కడ మనం మాట్లాడినంత మాత్రాన, ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నంత మాత్రాన, ఇక్కడ మనం తీర్మానాలు రాసుకొచ్చినంత మాత్రాన ఏమి మారదు. ఇది మారాలి అంటే ఫస్ట్ ఉన్న 550 మంది 580 మంది కళాకారుల నుంచి సేవలు ఎందుకు అందట్లేదు అనే దాని మీద ఫస్ట్ విచారణ జరపండి. అది లోతైన విచారణ జరపండి. దాన్ని తప్పు ఎక్కడ జరుగుతుంది, అసలు సారథి ఎందుకు పెట్టినాం, సారథి ఎట్లా పుట్టింది, సారథి ఎందుకు పుట్టింది, ఉద్యోగం ఇస్తే పాట ఎక్కడ బతుకుద్దన్నా, ఎందుకు గద్దరన్న ఏ ప్రభుత్వం ఎందుకు ఉద్యోగాన్ని పెట్టుకోలేదు? ఏ అసలు కానే కాదు. దాన్ని ప్రచారం చేసే విధానం వేరు. ఇందాక ఇక్కడ ఒక అన్న మాట్లాడింది, చాలా అద్భుతంగా మాట్లాడింది. ఈ అన్న మాట్లాడిన దాంట్లో చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఆయన ఇచ్చిన ముగింపులో కూడా ప్రభుత్వానికి అక్కరకు వచ్చేది, ఈ సభకు సంబంధించి అక్కరకు వచ్చే అంశాన్ని ఇచ్చింది అన్న. దయచేసి మళ్ళా కూడా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా అన్న, సాంస్కృతిక సారథి మీద సరైన భద్రత కల్పించండి, దాని మీద సరైన విచారణ జరపండి ఫస్ట్. ఇక మీరు పోతే ఇప్పుడు ఏ పథకాలకు సంబంధించిన దాన్ని అయితే మీరు రాయించాలనుకుంటున్నారో, చెప్పాలనుకుంటున్నారో, ఇంత మూకుమ్మడిగా అందరిని ఒక్క దగ్గర కూర్చుని కాదు అన్న. ఒక్కొక్క రోజు పెట్టండి, నెలలో వారం రోజులు అందరినీ పిలుచుకోండి, కూర్చొని మాట్లాడండి. కానీ ఇట్లా ఉన్న కళాకారుల మీద మట్టుకు అన్యాయం చేయకండి. నేను చెప్పేది ఇక్కడ కరెక్ట్గానే పోతుంది, నేను చెప్పేది సరిగ్గానే తాకుతుంది. పాట దుర్వినియోగం చేస్తలేం. ఎందుకు చేస్తలేమంటే రేవంత్ అన్న మీద చాలా గౌరవం ఉన్నది.
ఈ శాఖకు ప్రతినిధిగా ఉన్న మీ మీద కూడా చాలా గౌరవం ఉంది అన్న. ఇది ఆఫీసర్ల లోపల తప్పు జరుగుతుంది. నేను ఏ రోజు కూడా ఎప్పుడు నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. మాట్లాడాల్సి వచ్చినా కూడా వెయిట్ చేస్తాను. ఎందుకు వెయిట్ చేస్తాను అంటే, ఒక రాజ్యాన్ని సరిదిద్దడం, ఒక ఆలోచన విధానాన్ని ప్రజల లోపల నాటడం, దాన్ని పెంచి పోషించడం అనేది కష్టంతో కూడుకున్న పని. దాన్ని 9.5 ఏళ్ళు ప్రత్యక్షంగా చూసినాం. ఇప్పుడు తొందరపడితే ఉపయోగం లేదు అని ఎవరి పట్ల కూడా అమర్యాదగా మాట్లాడొద్దు అని వెయిట్ చేస్తాను. కానీ మేము కంటాలు ఇప్పుకునేలాగా దయచేసి చెయ్యొద్దు అని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. నా వంతుగా కృష్ణన్న, రేవంత్ అన్న కోసం, మీకోసం, ఈ ప్రభుత్వం కోసం, రాష్ట్రం కోసం మా వంతు ఎప్పుడు పాటలు అందిస్తూనే ఉంటాం. మాకు కష్టతరమైనది ఏది కాదు, మాతో లేనంత పనిచేస్తాం మీకోసం. ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.